పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అసిన్ సంధ్య శివ బాలాజీ ప్రధాన పాత్రదారులుగా భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం అన్నవరం రమణ గోగుల ఈ సినిమాకి సంగీతం అందించారు రెండు వేల ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదలై శత దినోత్సవం జరుపుకున్న అన్నవరం చిత్రం అఫీషియల్ పేపర్ యాడ్స్ ప్రకారం ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు మరియు శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ రాజ్ వన్ టౌన్ సౌమ్య పటమట దుర్గామహల్ కొండపల్లి బాలకృష్ణ కంకిపాడు విజయలక్ష్మి మచిలీపట్నం శ్రీకృష్ణ గుడివాడ శరత్ ఉయ్యూరు తాండవలక్ష్మి నూజివేడు సత్యనారాయణ తిరువూరు వెంకట్రామ జగ్గయ్యపేట సాయికృష్ణ నందిగామ విజయ కంచికచర్ల భావన విస్సన్నపేట శ్రీనివాస కేకలూరు మాగంటి మైలవరం వెంకటేశ్వర చల్లపల్లి సాగర్ రాజమండ్రి శ్యామల కాకినాడ మయూరి అమలాపురం గణపతి మండపేట సప్తగిరి పిఠాపురం శివదుర్గ జగ్గంపేట వెంకటరత్న కొత్తపేట శ్రీసత్య రామచంద్రాపురం రాజగోపాల్ పెద్దాపురం శ్రీసత్య తాటిపాక వెంకటేశ్వర ఏలూరు సాయిబాలాజీ భీమవరం అన్నపూర్ణ తణుకు లక్ష్మి తాడేపల్లిగూడెం కృష్ణ బాలాజీ పాలకొల్లు విజయ చిత్ర జంగారెడ్డి గూడెం లక్ష్మీనారాయణ నర్సాపురం శారద చింతలపూడి మినీ శారద ఆకివీడు సంగీత నిడదవోలు మల్లీశ్వరి భీమటోలు వెంకటేశ్వర వైజాగ్ జగదాంబ వనాట్ ఫోర్ ఏరియా లక్ష్మీ నరసింహ పెందుర్తి శాంతి కొత్తవలస లక్ష్మీ నరసింహ ఎలమంచిలి వెంకటేశ్వర చోడవరం లక్ష్మి అనకాపల్లి శ్రీ సత్య గాజువాక మోహిని పాయకరావుపేట సూర్యమహల్ నర్సీపట్నం శ్రీకన్య వలస గణేష్ విజయనగరం ఎన్సిఎస్ బొబ్బిలి వాసవి పార్వతీపురం సౌందర్య శ్రీకాకుళం కిన్నెర పలాస భగవతి నర్సన్నపేట వెంకటేశ్వర రాజాం అప్సర కొత్తూరు గౌరీశంకర్ ఎస్కోట రామకృష్ణ గజపతి నగరం గంగరాజు సాలూరు ఆంజనేయ చీపురుపల్లి నటరాజ్ పాలకొండ వెంకటగౌడి గుంటూరు పల్లవి తెనాలి లక్ష్మి ఒంగోలు పద్మావతి చీరాల సురేష్ నరసారావుపేట కృష్ణ చిత్రాలయ పిడుగురాల అశ్విని రేపల్లె కృష్ణ వినుకొండ ఆశా డీలక్స్ చిలకలూరిపేట భాస్కర్ సత్తెనపల్లి ఈశ్వరసాయి మాచర్ల శ్రీనివాస హైదరాబాద్ సంధ్య సెవెంటీ వరంగల్ వెంకట్రామ ఖమ్మం శ్రీనివాస కరీంనగర్ తిరుమల నిజామాబాద్ లలితమహల్ మహబూబ్నగర్ తిరుమల నగర్ రామకృష్ణ జడ్చర్ల శ్రీనివాస నల్గొండ నటరాజ్ కొత్తగూడెం దుర్గాకల తిరుమలగిరి వెంకటేశ్వర హుజురాబాద్ అన్నపూర్ణ గజ్వాల్ సాయిబాబా ఆర్మూర్ వెంకటేశ్వర మిర్యాలగూడ లలిత తిరుపతి ప్రతాప్ మదలపల్లి మల్లికార్జున చిత్తూరు విజయలక్ష్మి కడప విశ్వం ప్రొద్దుటూరు బివిఎస్ రైల్వేకోటూరు లవా రాజంపేట ఎన్ఎస్ఆర్ శ్రీకాళహస్తి శ్రీరామ రాయచోటి ప్రసాద్ పీలేరు ఎస్పి మహల్ మైదుకూరు భారత్ పుత్తూరు శ్రీనివాస అనంతపురం గౌరీ హిందూపురం విష్ణు పులివెందుల రాఘవేంద్ర కదిరి వేముల ప్యాలెస్ పెనుగొండ వెంకటేష్ కళ్యాణదుర్గం నూర్ ముబారక్ కర్నూల్ ఆనంద్ నంద్యాల రామ్నాథ్ ఆదోని సత్యం ఎమ్మిగనూరు శివప్రియ డోన్ శ్రీరామ నందుకొట్కూరు శ్రీరామ కొడుమూరు శ్రీనివాస ఉరవకొండ మల్లేశ్వర పూర్మామిల్ల దేశాయి పత్తికొండ లక్ష్మీ టాకీస్ తాడిపత్రి అన్నపూర్ణ చాగలమరి చక్రపాణి పాకాల రామకృష్ణ గూడూరు షఫీ పొంగనూరు బాలాజీ నెల్లూరు అర్చన కావలి లత నాయుడుపేట శ్రీనివాస సూలూరుపేట ఎస్వీఆర్ కందుకూరు ప్రశాంతి సింగరాయకొండ ప్రశాంతి కోట అరుణ పొదిలి వెంకటేశ్వర వర్జీనియా రెహమాన్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ రాజ్ గుడివాడ శరత్ మచిలీపట్నం వెంకట్ అమలాపురం శ్రీ గణపతి పిక్చర్ ప్యాలెస్ గోపాలపట్నం నరసింహ అనంతపురం గౌరీ పిక్చర్ ప్యాలెస్ మరియు కర్నూలు అశ్విని షిఫ్టింగ్ డియర్ వ్యూయర్స్ అప్పట్లో అన్నవరం సినిమాని మీరు ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి